హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో Mysore bonda పిండితోటి మనం చిన్ని చిన్ని పునుగుల్లాగా వేసుకోవచ్చండి. ఇవి పొద్దున్నే టిఫిన్కి కానీ సాయంత్రం స్నాక్స్ కానీ చాలా బాగుంటాయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పొద్దున్నే టిఫిన్కి ఏమీ వేయలేదు అనుకున్నప్పుడు ఇలా మనం పిండి అప్పటికప్పుడు రెడీ చేసుకొని ఇలా బోండాలు వేసుకోవచ్చండి. చాలా బాగా వస్తాయి ఇవి. మనం నైటు నానబెట్టే పని లేకుండా ఇలా తొందరగా అయిపోతాయి. ఇవి ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాము. దీనికోసం నేను ఒక కప్పు మైదా పిండి తీసుకుంటున్నాను. ఈ మైదా పిండిని ముందు జల్లించి పెట్టుకోవాలండి. దాంట్లో ఏమైనా నలకలు లాంటివి లేకుండా ఇలా జల్లించి పెట్టుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా సాల్ట్ తగినంత చూసి వేసుకోవాలి సాల్టు. అలాగే ఇప్పుడు వంట సోడా చూసి తగినంత వేసుకోండి. వంట సోడా మనం పిండి ఎంత తీసుకుంటామో దానికి తగ్గట్టుగా. ఒక స్పూను వాము, ఇది వాముని కొద్దిగా చేతిలో వేసుకొని ఇలా నలిపి వేసుకుంటే స్మెల్ బాగుంటుందండి. అలాగే ఒక 2-3 పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు అవి కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇదంతా ఒకసారి ఇప్పుడు కలుపుకుందాము. మనం వేసిన పచ్చిమిర్చి అవన్నీ కలిసేలాగా బాగా కలిపేసి దీంట్లోకి ఇప్పుడు పెరుగు వేసుకోవాలి. పులిసిన పెరుగు అయితే బాగుంటుందండి. ఇది ఒక 4-5 స్పూన్ల పెరుగు వేసుకుంటున్నాను. నేను ఒక కప్పు పిండి తీసుకున్నాను కాబట్టి దానికి తగ్గట్టుగా చూసి వేసుకుంటున్నాను. ఇప్పుడు దీనికి తగ్గట్టుగా నీళ్లు వేసి మనం పిండిని కలుపుకోవాలి. మనం బోండా పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా కొద్దిగా గట్టిగా కలుపుకోవాలండి. మరీ జారుడుగా కూడా కలుపుకోకూడదు. పిండిలో మనకు నీళ్ళు ఎక్కువ వేసామంటే ఆయిల్ ఎక్కువగా లాగేస్తుందండి. అందుకని చూసుకుంటూ నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి పిండిని. చూడండి, నీళ్లు వేసి కలిపేటప్పుడు మనం ఇలా బాగా కలుపుకుంటే పిండి మనకు బాగా కలుస్తుంది. అలాగే మనం పిండిలో ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. మనకి ఆయిల్ వేస్తే బోండాలు వేసేటప్పుడు మనకి చేతికి ఎక్కువగా అంటుకోకుండా జిగురు లేకుండా ఉంటుందండి. ఈ ఆయిల్ వేసి కలుపుకోవడం వల్ల బోండాలు కూడా చక్కగా వస్తాయి. ఇది వేసాక బాగా ఒకసారి కలిపేసి ఈ పిండిని మనము ఒక 2 గంటలన్నా నానబెట్టుకోవాలండి. వీలైతే, టైం లేకపోతే 1 గంట నానబెట్టుకున్నా కూడా మనకు బోండాలు చక్కగా వస్తాయి. ఆయిల్ వేసాక ఇలా బాగా కలిపేసి ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు చూడండి, నేను ఒక 2 గంటలు నానబెట్టిన తర్వాత పిండి మనకి ఇలా వస్తుంది. ఇలా నానిన పిండిని ఇప్పుడు మనం బోండాలు వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బాండీ పెట్టుకొని దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇప్పుడు మనం బోండాలు వేసుకుందాము. చేతికి కొంచెం ఆయిల్ రాసుకున్నామంటే మనం పిండి తీసుకున్నప్పుడు చేతికి అంటుకోకుండా చక్కగా బోండాలు వస్తాయండి. ఇలా కొద్ది కొద్దిగా తీసుకుంటూ మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో వేసుకోండి. నేను చిన్న చిన్నగా వేసుకుంటున్నాను, మీడియం సైజులో. మైసూర్ బోండాలు పెద్దగా వస్తాయి కదండి, నేను అలా వేయట్లేదు, చిన్నవి వేసుకుంటున్నాను. అన్నీ ఇలానే వేసేసుకొని ఇవి ఒకటి వేసాక అవి పైకి లేసిన తర్వాతనే వేసుకోవాలండి, లేదంటే అలానే అతుక్కుపోతాయి.
మీకు బాండీకి సరిపడ వేసుకొని ఇప్పుడు మంట సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. లోపల కూడా బాగా ఉడకాలంటే ఇవి మనకి పైన తొందరగా కాలుతాయండి, లోపల ఉడకవు. ఇలా మెల్లగా మంట సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగిన బోండాల్ని ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు ఈ మైసూర్ బోండాలు మనకి ఆయిల్ ఎక్కువ లాగదండి. అలాగే మనం ఒక కప్పు పిండి వేసుకుంటే ఇంట్లో అందరికీ సరిపోతుందండి. మనకి ఎప్పుడైనా నైట్ టిఫిన్ ఏమీ చేయలేదు అనుకున్నప్పుడు ఇలా అప్పటికప్పుడు చేసుకోవచ్చండి, ఇలా చిన్న చిన్న బోండాల్లాగా. ఇప్పుడు మిగతా పిండితోటి కూడా సేమ్ అలానే వేసేసుకుందాము. మనం పిండి కలిపేటప్పుడు దాంట్లో ఉల్లిపాయలు వేయలేదు కదా, ఉల్లిపాయలు వేసుకున్నా కూడా బాగుంటాయండి. కాకపోతే తొందరగా ఉడకవు, లోపట మనకి పైన తొందరగా కాలుతాయి, లోపట పచ్చి అలానే ఉంటుంది. కాబట్టి ఈ చిన్న మైసూరు బొండాలకి ఉల్లిపాయలు వేసుకోకపోయినా బాగానే ఉంటాయి. ఇవన్నీ కాలాక ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు సర్వ్ చేసుకుందాము. చూడండి మనకు బోండాలు ఎంత చక్కగా వచ్చాయో. చిన్న చిన్నగా వేసుకోవాలండి ఇలా. మీకు మైసూర్ బోండాలాగా పెద్దగా రావాలంటే కొంచెం పిండి ఎక్కువ తీసుకున్నారంటే అవి కొంచెం నిదానంగా కాల్చుకోవాలండి మైసూర్ బోండాలు పెద్దగా వేసుకున్నప్పుడు. ఇప్పుడు నేను ఒకటి తుంపి చూపిస్తా చూడండి. ఈ మైసూర్ బోండాలు లోపల కూడా చాలా బాగా ఉడికాయండి. ఇవి పొద్దున్నే టిఫిన్కే కాకుండా సాయంత్రం ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా కూడా తినేసేయచ్చండి. చాలా బాగుంటాయి ఈ బోండాలు, చిన్న చిన్ని బోండాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి. లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.